Hi guys, welcome to Mysterious Hindu Myths Part three. Part one, part two మీరు ఇంకా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. పాతాళ లోకానికి అత్యంత ప్రసిద్ధి చెందిన మరియు నమ్మదగిన ద్వారం ఉత్తరాఖండ్లోని ఉన్న పాతాళ భువనేశ్వర్ గృహ. దీని స్థల పురాణాల ప్రకారం ఈ గృహను మొట్టమొదటిగా త్రేతాయుగంలో రాజు ఋతుపర్ణుడు కనుక్కున్నాడని పేర్కొనబడింది. శివుడు స్వయంగా ఈ గృహలో నివసిస్తారని, ఇతర దేవతలు, గంధర్వులు కూడా ఇక్కడికి వచ్చి శివుణ్ణి పూజిస్తారని ఒక నమ్మకం ఉండేది. ఈ గృహకు నాలుగు ప్రధాన ద్వారాలు ఉన్నాయని చెప్తారు. అవే పాపద్వార్, రణద్వార్, ధర్మద్వార్, మోక్షద్వార్. పాపద్వార్ ఇది పాపులు మరియు దుష్టశక్తులు పాతాళంలోకి ప్రవేశించే ద్వారం. పురాణాల్లో రావణుడు మరణించిన తర్వాత ఈ ద్వారం మూసుకుపోయిందని ఒక నమ్మకం. రణద్వార్ ఇది యుద్ధ దేవతలు లేదా యుద్ధంలో పాల్గొనేవారు ఉపయోగించే ద్వారం. మహాభారత యుద్ధం ముగిశాక ఈ ద్వారం కూడా మూసుకుపోయింది. ధర్మద్వార్ ఇది కేవలం ధర్మబద్ధులు, సన్యాసులు ప్రవేశించడానికి మాత్రమే ఉద్దేశించింది. మోక్షద్వార్ ఇది మరణానంతరం మోక్షం పొందిన వారికి స్వర్గం లేదా నాగలోకానికి సుఖలోకాలకు మార్గం చూపించే దారే మోక్షద్వార్. గృహలోపల ఉన్న శిలారూపాలు భూమిని మోస్తున్న ఆదిశేషుడి పడగల్లా భావించబడతాయి. దీన్ని కిందకి వెళ్ళడమే పాతాళలోకంలోకి అడుగుపెట్టడం. ఇక్కడ ప్రాంతీయ నమ్మకాల ప్రకారం పాతాళలోకానికి దారితీసే మరికొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయని పేర్కొనబడింది. కర్ణాటకలోని తలకడు ప్రాంతం ఒకప్పుడు నాగజాతి రాజ్యంగా ఉండేదని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ నాగదేవతలకు అనేక ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ ప్రజలు నదుల కింద, పురాతన ఆలయాల కింద పాతాళంలోని నాగలోకానికి నేరుగా దారితీసే సొరంగ మార్గాలున్నాయని నమ్ముతారు. హిమాలయ పర్వత శ్రేణుల్లో లోతైన మంచుతో కప్పబడి ఉన్న గృహలు పాతాళలోకానికి ఉపద్వారాలుగా భావిస్తారు. ముఖ్యంగా కాశ్మీర్ లోయల్లో నాగదేవతలకు అనేక మరుగున పడి ఉన్న దేవాలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల కింద ఉన్న లోతైన నిర్మాణాలు నాగులు భూమికి పాతాళానికి రాకపోకలుగా సాగించడానికి ఉపయోగించేవని నమ్ముతారు.
హిమాచల్ ప్రదేశ్లోని మనాలి సమీపంలో ఉన్న హిడింబా దేవాలయం పురాణాల ప్రకారం యక్షుల రాజ్యంగా ఉండేది. హిడింబా రాక్షస వంశానికి చెందినదైనా ఆమె యక్షులతో సంబంధం కలిగి ఉన్నట్లు పురాణ కథలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్న పురాతన గృహలు మరియు అడవులు యక్షులు నిధులు దాచిన పాతాళంలో రసాతల లోకానికి మార్గాలు చూపిస్తాయని ఇక్కడ స్థానికులు నమ్ముతారు. పాతాళం అంటే కేవలం భూమి లోపల ఉన్న భౌగోళిక ప్రదేశం మాత్రమే కాదు. యోగా మరియు తత్వశాస్త్రం ప్రకారం ఇది మన మానవ శరీరంలో కూడా ఉంటుంది. మన వెన్నుముక అడుగున ఉండే మూలాధార చక్రాన్ని పాతాళలోకంగా భావిస్తారు. ఈ చక్రం భూమికి, బలానికి మరియు ప్రాథమిక శక్తికి ప్రతీక. kundalini శక్తిని సాధారణంగా చుట్టుకున్న నాగపాము రూపంలో వర్ణించారు. ఈ శక్తి మూలాధార చక్రం నుండి లేచి పైకి వెళ్ళడమే మోక్షం పొందడం. కాబట్టి మనం పాతాళానికి ప్రయాణించాలంటే ఆ రహస్య ద్వారాల కోసం బయట వెతకవలసిన పని లేదు. మన అంతరంగంలోని లోతైన శక్తిని మేల్కొలపడమే అసలైన పాతాళయాత్ర. ఈ కథ కేవలం పురాణ రహస్యాలు మాత్రమే కాదు, మన భారతీయ సంస్కృతిలో ఈ లోకాలకు ఉన్న గాఢమైన సంబంధాన్ని కూడా వెల్లడిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.